హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఈరోజైతే మీల్మేకర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సండే మార్నింగ్ లాగండి. టిఫిన్ అంతా తిన్న తర్వాత మీల్మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. నాన్ వెజ్ ఐటెం చేయట్లేదు కదా కార్తీక మాసం అని చెప్పేసి ఈ మీల్మేకర్ కర్రీ కూడా నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, అంతే బాగుంటుంది కాబట్టి. అందుకు ముందుగా ఒక కప్పు మిల్ మేకర్లు అయితే తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే ఈ మిల్ మేకర్లు నానబెట్టుకుంటాను. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మిల్ మేకర్లకు కూడా కొద్దిగా ఉప్పు తగిలి బాగుంటాయి అని చెప్పేసి నేనైతే ఉప్పు వేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని కర్రీకి సంబంధించిన మసాలాలన్నీ నూరుకోవాలి కదా, అందుకని కొన్ని తెల్ల నువ్వులు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో గసగసాలు ఉన్నా వేసుకోవచ్చు, ఇంకా యాలకులు కూడా వేసుకోవచ్చు అండి. యాలకుల స్మెల్ నాకు పెద్ద నచ్చదు, అందుకే నేనైతే వేసుకోలేదు. కర్రీలోకి నచ్చదండి, అందుకని వేసుకోలేదు. ఇంకా గసగసాలు కూడా వేసుకోవచ్చు, నేను అది కూడా వేయలేదు. గసగసాలు వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత పక్కన తీసేసుకొని అందులోనే ఇంకొద్దిగా నూనె అయితే పోసుకొని ఆనియన్ అయితే ఫ్రై చేసుకుంటాను. నేను ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకొని ఇవి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్ బాగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా పచ్చివాసన పోయి కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్ కూడా వేయించుకొని ముద్దలాగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకుంటే చాలు, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేయించుకుంటే చాలు. తర్వాత రెండు కూడా నేనైతే పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే బండిలో ఇంకొంచెం నూనె అయితే పోసుకొని చెక్క మొగ్గ, ఇంకా బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అందులోనే నేను దంచుకుని పెట్టుకున్నాను అండి. అదే ఆనియను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా చేసుకున్నాను. మిక్సీకి అయితే వేయలేదు, మిక్సీకి కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా కదా దంచుకుంటే సరిపోతుందని చెప్పేసి దంచుకున్నాను. ఇది ఇలా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆనియన్ సన్నంగా తరిగి వేసుకున్నా బాగానే ఉంటుంది, కాకపోతే ఇది ఇంకొక టేస్ట్ ఉంటుంది, ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. మన మసాలాలన్నీ ఇప్పుడే యాడ్ చేసుకుంటే కొద్దిగా చేదొస్తున్నట్టు అనిపిస్తుంది కదా కర్రీ అని చెప్పేసి నేనైతే మసాలాలన్నీ ఇప్పుడు వేయనండి. ఆ పొడి అయితే లాస్ట్ కర్రీ దించేటప్పుడు వేసుకుంటాను. ఆనియను, వెల్లుల్లి ఇవి మాత్రమే ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి ఆనియన్ వరకు ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న టమోటాని అయితే వేసుకున్నాను. అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని టమోటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాని మిక్సీకి వేసినా ప్యూరీలా చేసి వేసుకోవచ్చు, కాకపోతే ఇలా మగ్గించుకుంటే కూడా బాగుంటుంది. మిక్సీకి వేసుకున్నా బాగుంటుందండి, మన ఇష్టం, అది ఎలా అయినా వేసుకోవచ్చు.
పండు టమాటాలు అయితే బాగుంటాయి, త్వరగా మగ్గుతాయని చెప్పి నేను పండు టమాటాలే తీసుకున్నాను. ఇవి బాగా మగ్గించుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకుంటే చాలు, టమాటా మగ్గిపోతుంది. ఆ లోపు మిల్ మేకర్లు నానబెట్టుకున్నాను కదా, అవైతే పిండుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. వాటర్ అంతా పిండేసుకొని ఇలా బాగా అంటే మిల్ మేకర్లు బాగా నానితే సరిపోతుందండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో అయితే నానిపోతాయి, ఎక్కువసేపు ఎక్కువ టైం అయితే పట్టవు కదా. తర్వాత మిల్ మేకర్లకు కూడా కొంచెం నూనె అయితే పోసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కారం అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేయట్లేదండి, ఉప్పు ఆల్మోస్ట్ నేను వాటర్లో వేసాను కదా, అందుకని ఇప్పుడైతే వేయట్లేదు, మరి ఉప్పు ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఓన్లీ పసుపు కొద్దిగా, ఇంకా వచ్చి కారం మాత్రమే వేస్తున్నాను. అది కూడా one or two minutes fry చేసుకుంటే చాలు, ఎక్కువసేపు అయితే మిల్ మేకర్లు ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే కర్రీలో చాలా బాగుంటాయి మిల్ మేకర్స్. చూసారు కదా, ఒక ఒక స్పూన్ కన్నా కొద్దిగా తక్కువే కారం అయితే తీసుకున్నాను. పసుపు కొంచెం వేసుకున్నాను అంతేనండి. ఈలోపు టమాటాలను అయితే మగ్గించుకుంటున్నాను. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటేనే కర్రీకి బాగుంటాయి. ఇది లేట్ అవుతుందని చెప్పేసి టమాటాలు అయితే మిక్సీకి వేసి వేసుకోవచ్చు, అదైతే పేస్ట్ లాగా తొందరగా అయిపోతుందని చెప్పేసి. కానీ ఇలా వేసుకున్నా ఇంకా బాగుంటుందని చెప్పేసి నేనైతే అలాగే టైం పట్టినా పర్లేదు అనేసి ఇలాగే వేయించుకుంటాను. ఇవి మెత్తగా అయిన తర్వాత మనం మిల్ మేకర్లు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అందులో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అందులోనే నేనైతే ముందుగానే కొద్ది కారం అయితే వేసాను కదా మిల్ మేకర్లో, చూసుకొని మనమైతే కారం వేసుకోవాలి. అన్ నేనైతే వన్ ఆర్ టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటానండి. అంటే మనం తినేదాన్ని బట్టి కారం వేసుకుంటే సరిపోతుందిలేండి. ఇవి ఒట్టివి తిన్నా మిల్ మేకర్ చాలా బాగున్నాయి. మా పాప ఇవ్వమని అడుగుతుంది పక్క నుంచి. ఇవి మామూలుగా ఫ్రై చేశాను కదా, అందుకనేసి చాలా చాలా బాగున్నాయండి. ఉప్పు కారం పసుపు వేసాను కాబట్టి చాలా బాగున్నాయి తినడానికి. కర్రీలో వేయకముందే బాగున్నాయి. తర్వాత నేను కొద్దిగా టూ స్పూన్స్ అయితే కారం అయితే వేసుకున్నాను. మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకుంటే సరిపోతుందిలేండి. తర్వాత మొత్తం బాగా కలుపుకొని అందులోనే మనకు సరిపడా వాటర్ పోసుకుంటే చాలు. మరీ ఎక్కువ పోసుకుంటే ఈ కర్రీకి బాగుండవు కదా. మీల్మేకర్ కర్రీ అంతా కూడా కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. నీళ్ళు నీళ్ళు ఉంటే మిల్ మేకర్లు విడివిడిగా పులుసులాగా ఉంటుంది కదా, అందువల్ల నేను కొంచెమే వాటర్ అయితే పోసుకున్నాను. ఆ మిల్ మేకర్లు త్వరగానే మగ్గిపోతాయి కదా, ఉడికిపోతాయి అని చెప్పేసి చూడండి ఇలా బాగా ఉడుకుతున్నప్పుడైతే నేను దంచి పెట్టుకున్నాను కదా పొడి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర అవన్నీ దంచి పెట్టుకున్నాను పక్కన. ఆ పొడి అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకుంటే మనకు కర్రీ చేదుగా రాదండి. ముందే కానీ నూనెలోనే అన్నీ వేసి వేయించుకున్నామంటే కొద్దిగా చేదు వస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకని నేనైతే లాస్ట్లో ఈ పొడి అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇలాగే వేస్తానులేండి. ముందు అయితే ఆయిల్లో ఆనియన్ వేగేటప్పుడైతే వేయను, ఇలాగే వేసుకుంటాను. ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. పొడి అంతా వేసిన తర్వాత ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ అలా మగ్గించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, మీల్మేకర్ కర్రీ చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏ మాత్రం తీసుకోకుండా చాలా చాలా సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఇంకంతే, బాయ్.